పెద్దలందరికీ కూడా నమస్కారములు. ముఖ్యంగా మా గణపతి శాస్త్రి గురువు గారికి ధన్యవాదములు, మా ప్రాంతానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు. ఇక ఎందుకంటే నన్ను ఒకటి రెండు మాటలే మాట్లాడమన్నారు, ఎందుకంటే సమయం తక్కువ ఉంది. ఆ సమయం ఆ ఆ రెండు మాటల్లోనే శివకుమార్ గారి యొక్క ఔన్నత్యాన్ని చెప్తాను. ఎందుకంటే శివకుమార్ గౌడ్ గారు కేవలం అంటే భగవత్ చింతన, ఆధ్యాత్మిక చింతన అనేటువంటి ఒకే మార్గంలో పయనించలేదు. సహజంగా ఎవరైనా ఎట్లా ఉంటారంటే, అయితే ఆధ్యాత్మిక చింతన ఉంటుంది, లేకుంటే ఆధి భౌతిక చింతన అంటే శారీరకమైనటువంటి చింతన, లేదా ఆ, ఇంకోటి కీర్తి చింతన, కీర్తికాంక్ష ఉంటుంది. కానీ శివకుమార్ సార్ గారిలో నాకు కనబడిందే అది. ఎందుకంటే వారు ఎంత ఆధ్యాత్మికత భావనతో ఆధ్యాత్మికత కార్యక్రమాలు చేశారో, అలాగే వారు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. దాన్ని దానికి వారిని అభినంది అభినందించాల్సిందే. ఎందుకంటే వారి గురువు వారైనటువంటి శ్రీ విశ్వంజీ స్వామి వారు ఉపదేశించినటువంటి ఆ మూల సూత్రాన్ని మర్చిపోలేదు వారు. వారు ఏమంటారంటే, ప్రేమను పంచు, ప్రేమను పొందు అంటారు. కాబట్టి వారు కూడా ఏంటంటే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఈ ప్రాంతంలో ఎవరైతే బీద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు చదువు సహాయాన్ని అందించడం, అలాగే ఎవరైతే బీద కుటుంబాల్లోంచి మంచి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి మంచి మార్కులతో పాస్ అయ్యారో వాళ్ళకు సహా సహాయాన్ని అందించడం, ఇవన్నీ కూడా వారి గురువు వారి యొక్క ఆదేశాన్ని పాటించడమే. అందుకు ధన్యవాదాలు సార్.